మనుగూరులో పర్యటించిన మంత్రి తుమ్మల్ నాగేశ్వరరావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మనుగూరులో జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ కొత్త భవనాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల్ నాగేశ్వరరావు ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని వివరించారు సహకార బ్యాంక్ ప్రాముఖ్యత సహకార బ్యాంక్ రైతుల అభివృద్ధికి రుణాలు అందిస్తుందని ఈ బ్యాంకును కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని మంత్రి తెలియజేశారు రైతుల కోసం ప్రభుత్వ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు రైతు బీమా రైతు భరోసా బోనస్ ఉచిత విద్యుత్ వంటి పథకాల ద్వారా రైతులకు లక్ష కోట్ల రూపాయల సహాయం అందించిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు ప్రాజెక్టులు అభివృద్ధి పనులు ములుగులో ఆయిల్ ఫార్మ్ ఫ్యాక్టరీని ప్రారంభించినట్లు గతంలో ఈ నియోజకవర్గంలో రోడ్లు చెరువుల అభివృద్ధికి కృషి చేసినట్లు తుమ్మల గుర్తు చేశారు నీటి ప్రాజెక్టులు మారేళ్లపాడు ఎత్తిపోతల పథకం పూర్తయితే దాదాపు ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని పులుసు ప్రాజెక్టుకు అటవీ శాఖ అనుమతులు రాగానే పినపాక మండలంలో సాగునీరు అందించడానికి కృషి చేస్తామని చెప్పారు ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జీవి పాటిల్ పినపాక నియోజకవర్గం శాసనసభలు పాయం వెంకటేశ్వర్లు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ గారు మాజీ జనపక్ష చైర్మన్ గారు ప్రియమైన బ్యాంక్ సీఈఓ గారు చైర్మన్ వెంకటేశ్వరరావు గారు పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం ఈరోజు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ యొక్క మణుగూరు బ్రాంచి ప్రారంభోత్సవ కార్యక్రమం ముఖ్యంగా రైతాంగానికి అతి చేరువులో ఉన్నటువంటి ఈ సహకార సంస్థని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత రైతాంగం మీద అదేవిధంగా పాలక వర్గం మీద అందులో పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల మీద ఉంది గ్రామీణ ప్రాంతంలో అందరికీ అందుబాటులో ఉండేటటువంటి బ్యాంకుగా ఈ సహకార వ్యవస్థలో ఈ బ్యాంకుని మనం ప్రారంభించుకోవటం దీని ద్వారా గ్రామీణ ప్రాంత రైతాంగానికి వెసులుబాటు వచ్చింది కాబట్టి దీన్ని భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందికి సహాయపడేటట్టుగా వ్యవసాయం చేసేటటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ బ్యాంకు ద్వారా రుణం అందేటట్టుగా ఆయన సొంతంగా నిలబడి వ్యవసాయం చేసే ధీమాని భరోసాని ఈ బ్యాంకు కల్పించాలని చెప్పి యాజమాన్యాన్ని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రేవంత్ రెడ్డి గారు సంవత్సర కాలంలో సుమారు లక్ష కోట్లు రైతాంగానికి అనేక రూపాల్లో రుణమాఫీ రైతు బంధు రైతు భరోసా రైతు బీమా అదేవిధంగా ఉచిత విద్యుత్తు అట్లాగనే బోనస్ అన్ని రకాలుగా ఎంతవరకు సహాయం చేయగలుగుతామో అంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు లేకపోయినా రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా పరిష్కరిస్తూ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అదేవిధంగా ఎప్పుడే ములుగులో ఒక ఆయిల్ పాంప్ ఫ్యాక్టరీ కూడా శంకుస్థాపన చేసుకున్నాం మీ ప్రాంతంలో కూడా భూగర్భ జలాలు అందుబాటులో ఉంటాయి గతంలో కూడా ఈ ప్రాంతంలో చెరువులు కానీ రహదారులు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం నాకు వచ్చింది భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంతానికి మొన్ననే మారేడుపాక ఎత్తిపోతల పథకాన్ని మారేళ్లపాడు ఎత్తిపోతల పథకాన్ని కూడా మనం ప్రారంభించుకున్నాం అది కూడా త్వరలోనే పూర్తి చేసుకుంటే దాని కింద కూడా ఒక పాతి నుంచి ముప్పై వేల ఎకరాలకి నీళ్ళు అందుతాయి అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల కోరిక పులుసుబొంత అనేటటువంటి ఒక పెండింగ్ ప్రాజెక్ట్ ఉంది అది గ్రావిటీలోనే వస్తుంది కాకపోతే అటవీ శాఖకి సంబంధించినటువంటి పరిమితుల కోసం అది ఆగుతుంది తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారిని అడిగి పులుసుబంత పొంత ప్రాజెక్టును కూడా సానుకూలంగా చేసి ఈ తినపాక మండలానికి సాగునీటి వ్యవస్థను కల్పించే బాధ్యతని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తరఫున మేము తీసుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ గ్రాంచ్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించిన ఎమ్మెల్యే గారికి యాజమాన్యానికి ధన్యవాదాలు థ్యాంక్ యూ